Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈ వీడియో ఈరోజు మన వీడియో ఏంటంటే, మనము గింజలతో ఎలాంటి పళ్ళ మొక్కలు పెంచుకోవచ్చు. పళ్ళ మొక్కలన్నీ కూడా చాలామంది గ్రాఫ్టెడే పెంచుకోవాలని అనుకుంటారు. ఏవి గ్రాఫ్టెడ్లో పెంచాలి, ఏవి గింజతో పెంచాలనేది ఈ వీడియో చెప్తానండి. అయితే గ్రాఫ్టెడ్ మొక్కల వల్ల ఏంటంటే మనకి తొందరగా ఈల్డ్ అనేది వస్తుంది. కొన్ని మొక్కలు గింజతో వేస్తే చాలా కాలం పట్టేస్తుంది. ఉదాహరణకి మామిడి కానీ, సపోటా కానీ, నారింజ ఇలాంటివన్నీ కూడా చాలా టైం తీసుకుంటాయి. మినిమం 7 ఇయర్స్ అన్న టైం పడుతుంది కాయలు రావడానికి. సో మనం వెంటనే ఫలాలు తీసుకోవాలంటే ఇలాంటివి మటుకు గ్రాఫ్టెడ్లో తీసుకోవాలి. వేరేజ్ ఇప్పుడు నేను చూపించేది మీకు ఏంటి తెలుసా, ఇది ఒక వండరే నా గార్డెన్లో. సీతాఫల్, సారీ రామాఫల్ అండి. కొంతమంది రామ్ సీతాఫల్ అంటారు, కానీ దీని పేరు రామాఫలే. అయితే ఈ రామాఫల్లో నేను వేసి 2 ఇయర్స్ అయిందండి. గింజ పెట్టానమాట. మా ఆడబిడ్డ వాళ్ళు వచ్చి జగదల్పూర్లో ఉంటారు. అక్కడ వాళ్ళ ఇంటికి మేము వెళ్ళినప్పుడు అదేంటంటే అటవీ ప్రాంతం అన్నమాట. పెద్ద పెద్ద ఉంటాయి ఇవి, చాలా పెద్ద రామాఫల్ అసలు. అది నేను తిన్న తర్వాత ఇక్కడికి తెచ్చుకున్నాను గింజలు. హార్డ్లీ నేను ఒక 2 వేసాను అనుకుంటాను. 2 మొలిచేమో గుర్తులేదు, కానీ ఒకటి మాత్రం ఇక్కడ పెట్టాను అనమాట. మా ఎదురుగుండా వాళ్ళ ఇంటి దగ్గర, ఇది ఫ్యాక్టరీ, దాని ముందర పెట్టాను. 2 ఇయర్స్కి చూడండి ఎంత పెద్ద చెట్టు అయిపోయిందంటే, ఫస్ట్ టైం ఒక 2-3 వచ్చినాయి. ఇప్పుడు మటుకు దగ్గర దగ్గర 15 నుంచి 20 కాయల దాకా ఉన్నాయండి ఈ చెట్టుకి. 2 ఇయర్స్లో ఎంత పెరగడం అనేది అంటే ఇవి ఇలాగే పెరుగుతాయి అనుకుంటా. చాలా బాగా పెరిగింది. చాలామంది పూత రాలిపోతుంది అంటారు ఈ చెట్టుకి. I think కేజీలు కొద్ది పూత రాలిపోయింది ఫస్ట్. ఇప్పుడు ఈ శీతగాలికి మటుకు మంచిగా నిలిచేమాట. ఈ చెట్టు రామఫల్ అనేది ఖచ్చితంగా మనం గింజతో పెట్టుకోవచ్చండి. ఇకపోతే ఉసిరి చెట్టు కూడా గింజతో పెట్టుకోవచ్చు మనము, తొందరగానే కాయలు వచ్చేస్తాయి. దీని వయసు కూడా ఒక 3 years or 3.5 years ఉంటుంది. ఇది అయితే నేను నర్సరీలోనే కొన్నాను 70 రూపీస్కి. మీరు గింజతో కూడా పెట్టచ్చు. కొంతమంది చెప్పారు కొమ్మతో కూడా చాలా బాగా వస్తుందంట. కొమ్మలు కూడా పెట్టి ఈ మొక్కను పెంచుకోవచ్చు. నేను పెట్టిన 1 ఇయర్ లోపే కాపుకి వచ్చిందండి ఈ ఉసిరి చెట్టు. పప్పు ఉసిరి అంటారు కదా అది. అలాగే సీతాఫలం కూడా గ్రాఫ్టెడ్ అవసరం లేదండి. మీరు గింజతో పెట్టిందే మీకు 1 ఇయర్ లోపు చక్కగా కాయ అయితే కాసేస్తుంది. ఇంకా మీకు ఇంకా గింజలతో వచ్చేవి ఏమున్నాయంటే జామ మొక్క కూడా పర్వాలేదు. గింజతో అంటే వేరు మొక్కలు వస్తూ ఉంటాయి, మనం తిని గింజలు వేసినా కూడా వస్తాయి. ఆ మొక్కలు పెట్టుకున్నా సరే పర్వాలేదు, తొందరలోనే కాస్తుందని చెప్పుకోవచ్చండి.
రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో మామిడి కానీ, లేకపోతే స్టార్ ఫ్రూటు, సపోటా, నారింజ, నిమ్మ, ఇలాంటివన్నీ కూడా మీకు గ్రాఫ్టెడ్ అయితే మటుకు ఖచ్చితంగా బాగా వస్తాయండి. ఈ విషయాన్ని నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. అట్ ప్రజెంట్ ఇంకేంటంటే నేను చెప్పొచ్చు అన్నమాట, అట్ ప్రజెంట్ మనందరం చాలామంది టెర్రస్ గార్డెనింగ్ చేస్తున్నాం కాబట్టి మొక్కలకి బలమైన ఫెర్టిలైజర్ ఇవ్వాలి. అదేవిధంగా ఎప్పటికప్పుడు ప్రూనింగ్. ఇప్పుడు ఇక్కడ ఈ 3 కాయలు వచ్చాయి కదా జామ చెట్టు, ఇదంతా బారుగా పెరిగేసింది అంతే, ఇంకేం లేదు. సో మనం దీన్ని ఇక్కడికి కట్ చేసేయాలి. ఇప్పుడు ఈ ఆకు చూసారు కదా, ఈ ఆకు కూడా బారుగా పెరిగేసింది. బారుగా పెరిగేసినప్పుడు 4 జతల ఆకులు చూసుకుని కట్ చేస్తూ ఉండాలి. కట్ చేస్తూ ఉంటే కొత్త చిగుర్లు వచ్చి, అంటే మీకు ఎప్పుడు దాకా అయితే కాయ రాదో అప్పుడు దాకా ప్రూనింగ్ చేస్తూనే ఉండాలండి. ఆల్రెడీ కాయలు వచ్చిన చెట్లకి ఇలా ప్రూన్ చేసుకుంటూ వెళ్తే మీకు సబ్ బ్రాంచెస్ బాగా ఉంటాయి, అన్నింటికి గాలి వెలుతురు ఎండ అనేది బాగా తగులుతుంది. సో అప్పుడు మీకు ఎక్కువగా కాయలు కాయడానికి అనేది అవకాశం ఉంటుంది. రెగ్యులర్ ఫెర్టిలైజర్స్ అనేవి ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. ఇస్తే మనం పళ్ళ మొక్కలు మంచిగా పెంచుకోవచ్చు టెర్రస్ మీద. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మేము అందరూ ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.